కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి కమ్యూనిస్ట్ ప్రజాతంత్ర లౌకిక ఉద్యమాలకు తీరని లోటు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కమ్యూనిస్టు ఉద్యమ ముద్దుబిడ్డ కామ్రేడ్ సీతారాం ఏచూరి మృతి కమ్యూనిస్టు ప్రజాతంత్ర లౌకిక ఉద్యమాలకు తీరని లోటని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యవర్గ సభ్యులు బి కృష్ణమూర్తి తెలిపారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభ జరిగింది. చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్క్సిజాన్ని భారతీయ ప్ర పరిస్థితులకు వర్తింపజేసి విప్లవ శక్తులను కొత్త పుంతలు తొక్కించడానికి విరామం మెరుగక కృషి చేసిన వ్యక్తి కామ్రేడ్ ఏచూరి అన్నారు. సామ్రాజ్యవాదం, మతోన్మాదంపై రాజీలేని యుద్ధం చేసిన యోధుడు కామ్రేడ్ ఏచూరి అని వారు కొనియాడారు. రెండు వేల పదకొండులో రెడ్డిస్ ల్యాబొరేటరీస్ కార్మిక వంద రోజుల పోరాటం సందర్భంగా సీతారాం ఏచూరి పైడి భీమవరం వచ్చి కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలిపారని అన్నారు. రాజ్యసభ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలకు పట్టుబట్టి సాధించడంలో ఆయన నిబద్ధతకు, కార్యదక్షతకు నిదర్శనమన్నారు. పార్లమెంట్లో ప్రజావాణి వినిపించారని, యునైటెడ్ ఫ్రంట్ నుండి ఇటీవల ఇండియా వేదిక వరకు వాటిని సమన్వయం చేయడంలో ఏచూరి కృషి ఆధునిక భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. ప్రజాస్వామ్యం, సెక్యులరిజం పరిరక్షణకు జరిగిన పోరాట ఉద్యమాలలో ఏచూరి పాత్ర అద్భుతమైనది అని వారు కొనియాడారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు శ్రీనివాస్, సిపిఎం నాయకులు Mohan Rao, G Simhachalam, K Srinivas, V G K Murthy, P Tejeswararao, K Apparao, S Bhaskar Rao, Lakshmi, Sridevi, Venkatrao, Panigrahi, M Govardhan Rao, Adinarayanamurthy, Suraiah తదితరులు పాల్గొన్నారు.
మాయేచూరి అందుకో లాల్ సలాం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. మహనీయులు మరణించిన వృధా పోదు త్యాగం, మహనీయులు మరణించిన వృధా పోదు త్యాగ ఫలం. ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం. ఎర్ర పూల వనంలోన ఎరుపెక్కిన సూర్యుడు అస్తమించినాడు, అరుణతారయ్యాడు. ఎర్ర పూల వనంలోన ఎరుపెక్కిన సూర్యుడు అస్తమించినాడు, అరుణతార అయ్యాడు. ఎర్ర జెండకే వన్నె తెచ్చిన ధీరుడు, ఎర్ర జెండకే వన్నెలు తెచ్చిన ధీరుడు, అందుకో అంజలి.
ఏచూరి. అందుకో అంజలి కామ్రేడు ఏచూరి, కామ్రేడు ఏచూరి. పీడిత వర్గం కోసం ఉద్యమించి తలవారి కుటుంబం మన ఏచూరి పీడిత వర్గం కోసం ఉద్యమించి విద్యార్థి దశ నుండే విప్లవాల బాట నడచి, విద్యార్థి దశ నుండే విప్లవాల బాట నడిచి మార్క్సిస్టు పయనించి ఉదయించిన సూర్యుడు అస్తమించుట సహజం, జన్మించిన ప్రతి మనిషి మరణించుట తథ్యం. సిపిఎం కార్యకర్తగా పయనం సాగించి అంచెలుగా ఆల్ ఇండియా కార్యదర్శి అయ్యాడు. సిపిఎం.